రైతు సోదరులకు నమస్కారం. ఈరోజైతే పొలంలో బాటలు తీయటం మొదలుపెట్టిన. నాటు వేసి వారం రోజులయ్యింది. యాసంగి నాట్లు కాబట్టి తొందరగా ఏనుకోవు, పచ్చబడవని కొంచెం లేటుగానే పాయలు తీయటం మొదలుపెట్టిన. అదే వానకాలం అయితే 2-3 రోజుల్లోనే నాట్లు ఏరు గట్టిపడిపోతాయి. కానీ ఇప్పుడు చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాట్లు కొంచెం తొందరగా ఏరు పోసుకోవటం జరగదు. దానివల్ల బాటలు తీసేటప్పుడు తాడు గుంజినప్పుడు నాట్లన్నీ వంగిపోయి నీళ్ళల్లో మునిగిపోతాయి. అందుకనే కొంచెం లేటుగానే మొదలుపెట్టిన. అయినా కానీ నాట్లు ఏరు మంచిగా మెత్తగానే వస్తుంది. ఇంకా ఏం గట్టి పోసుకోలేదు, గట్టి పడలేదు, భూమి మెత్తగానే ఉంది. ఇంకా 2 రోజులు పడతాయి. నేను ఒక్కనే తీస్తున్నా కాబట్టి.
మొత్తానికి ఈ రోజుతోటి పొలంలో బాటలు తీయటం అయితే అయిపోయింది. కొద్ది వ్యవసాయం అయితే ఒక 5-6 ఎకరాల వరకు అయితే రైతు సొంతంగా తీసుకోవచ్చు, ఒక్కడైనా తీసుకోవచ్చు. ఈ తాడు కడుక్కోవాలి. ఇది షాపులలో దొరుకుతుంది. కేజీ 200 రూపాయలు ఉంటుంది ధర. అన్ని కలర్లో దొరుకుతుంది. ఒక్కసారి తెచ్చుకుంటే ఒక 5-6 సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఇది ఖరాబు కాదు, ప్లాస్టిక్ కాబట్టి, ప్లాస్టిక్ నైలాన్ తాడు కాబట్టి నీళ్ళలో తడిచిన ఏం ఖరాబు కాదు.
చిన్న రైతులు తమ సొంత వ్యవసాయాల్లో ఇలా చేసుకొని వ్యవసాయ ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఇలా బాటలు తీయటం వల్ల మందు చల్లుకోవడానికి, కలుపు తీసుకోవడానికి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే పొలానికి గాలి వెలుతురు మంచిగా ఉంటుంది. తాడు మళ్ళీ క్లీన్ చేసి దాచిపెట్టుకోవాలి. తెచ్చి సుమారుగా 3 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ మంచిగా నీళ్ళల్లో కడిగి దాచిపెట్టుకుంటే చాలా సంవత్సరాల వరకు ఉపయోగపడుతుంది.
తాడైతే మొత్తం నీళ్ళలో కడిగి ఉండగా చుట్టిన కొంచెంసేపు నీళ్ళన్నీ ఒడిసి ఆరిన తర్వాత ఇంట్లో పెట్టుకోవచ్చు. Thank you.